అయ్య బాబోయ్, బ్రెడ్తో బూరెలా? అసలు బూరెలు ఎలా చేసావు? భర్తగారి బుర్రకి బూరెలు తినాలి అని అనిపించిందంటండోయ్. బూరెలంటే బోల్డంత పనని బెంబేలెత్తిపోకండే, చిటికెలో తయారు చేసేద్దాం రండి. ముందుగా మన వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం ఒక కప్పు సూజీ రవ్వ అయితే తీసుకోవాలండి. కప్పు సూజీ రవ్వ తీసుకున్న తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి లేదా నూనెనైతే వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మనం సూజీ రవ్వనైతే ఒక కప్ దాకా తీసుకున్నాం కదండి. ఆ సూజీ రవ్వను ఆ నెయ్యి హీట్ అయిన తర్వాత సూజీ రవ్వను వేసేసి మంట లో ఫ్లేమ్లో ఉంచుకొని ఒక 5 నిమిషాల వరకు అయితే చక్కగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న రవ్వను ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ప్లేట్లోకి తీసి పక్కన ఉంచుకున్న తర్వాత అదే ప్యాన్లో మనం ఒక కప్పు సూజీ రవ్వకు వచ్చేసి 3 కప్పుల దాకా నీళ్ళనైతే తీసుకోవాలి. ఇలా తీసుకున్న నీళ్ళని చక్కగా ఒక 2 నిమిషాలు మరిగించుకోవాలి. ఇలా బబుల్స్ వచ్చిన తర్వాత మనమైతే ఇప్పుడు ఒక చేయితో గెట్ట పట్టుకొని ఇంకొక చేయితో పిండిని కొద్ది కొద్దిగా రవ్వను కొద్ది కొద్దిగా వేసుకుంటూ చక్కగా కలుపుతూనే ఉండాలి. ఇలా 2 నిమిషాల తర్వాత రవ్వ అంతా దగ్గర పడిపోతుంది. చూడండి, వీడియోలో చూస్తున్న విధంగా గెరిట అస్సలు ఆపకూడదండి, ఉండలు కట్టే ఛాన్స్ అయితే ఉంటుంది. చూడండి, వీడియోలో చూస్తున్న విధంగా అయితే చక్కగా అయితే కలుపుకోవాలి. ఇలా మనకు చక్కగా ఉడికేటప్పుడు అయితే మనం ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాలు అయితే మంట సిమ్లో ఉంచుకొని వాటర్ అంతా ఇమురిపోయే వరకు అయితే వీడియోలో చూస్తున్న విధంగా కలుపుకోవాలి. వాటర్ అంతా దగ్గరకు అయిపోయిన తర్వాత మనం ఒక కప్పు రవ్వకు వచ్చేసి 1.25 కప్పు బెల్లం తురుమునైతే వేసుకోవాలి. చూడండి, బెల్లాన్ని అయితే ఉండలు లేకున్నట్లుగా మెత్తగా అయితే దంచుకోండి. మీకు ఒకవేళ బెల్లంలో రాళ్ళు రప్పలు ఉన్నాయని అనుకున్నట్లయితే బెల్లాన్ని 1.25 బెల్లాన్ని 2 టేబుల్ స్పూన్ల దాకా నీళ్ళు వేసుకొని పక్కన ఒక గిన్నెలో అయితే చక్కగా జస్ట్ బెల్లం కరిగే వరకు అయితే కరిగించుకొని జాలరీ సహాయంతో ఈ రవ్వలోకి అయితే డైరెక్ట్గా జాలరీ పెట్టేసి అయితే పోసేసుకోవచ్చు. అలా పోసేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల తర్వాత బెల్లం అంతా చక్కగా కరిగిపోయి ఇమురకపోయి చక్కగా దగ్గర పడుతుంది. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యి వేసుకొని మళ్ళొకసారి అయితే అంతా కలిసేటట్లుగా కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూస్తున్న విధంగా ఇలా కలుపుకోవాలి. మీకు నచ్చినట్లయితే జీడిపప్పులు, కిస్మిస్ అలాంటివి వేయించుకొని వేసుకోవచ్చు. నేనైతే ప్లెయిన్గానే చేస్తున్నానండి. మనకు పూర్ణం ఎలా ఉంటుందో అలా ఉండడానికి అని చెప్పేసి ఒక 2 యాలక్కాయలను అయితే దంచి వేసుకున్నాను. మీ దగ్గర పౌడర్ ఉన్నట్లయితే వేసేసుకోవచ్చు. చూడండి, దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక 2 నిమిషాలు చల్లబెట్టుకోవాలి. పిండి రవ్వ వచ్చేసి గోరువెచ్చగా ఉన్నప్పుడు మన చేయికి తాకగలిగేలా ఉన్నప్పుడు అయితే మనం చిన్న చిన్న బౌల్స్ లాగా అయితే చేసుకోవాలి.
ఇలా చేసుకున్న తర్వాత ఇలా చిన్న చిన్న బౌల్స్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం మామూలుగా మిల్క్ బ్రెడ్ అయితే ఇళ్ళల్లో తినడానికైతే తెచ్చుకుంటూ ఉంటారు కదండి ఫ్రెండ్స్. ఆ వాటర్లో అయితే బ్రెడ్ని అయితే జస్ట్ ముంచేసుకోవాలి, అంతేనండి. ఎక్కువసేపు అయితే బ్రెడ్ని నీళ్ళలో ఉంచకూడదండి. బ్రెడ్ తడిపిన తర్వాత వాటర్ మొత్తం ఇంకొక చేత్తో అయితే ఒత్తేసుకోవాలి. ఇలా ఒత్తేసుకున్న తర్వాత బ్రెడ్ని అచ్చం మనం భక్షాలు అయితే చేస్తాం కదండి, అలా ఫిల్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఫిల్ చేసుకున్న తర్వాత చూడండి, మనకి ఎక్కడైనా క్రాక్స్ ఉన్నట్లయితే ఒక్కసారి చెక్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం అంతా కవర్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన అయితే ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న తర్వాత మనమైతే ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఎంతో అద్భుతంగా అయితే ఉంటాయండి burelu. అస్సలు పావు గంటలో అయితే చేసేసుకోవచ్చండి. జస్ట్ ఇంట్లో బ్రెడ్ ఉన్నట్లయితే చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. మనం ఉప్మా ఎలా చేస్తామో ఇలా స్వీట్నెస్గా ఉంటుంది, ఉప్మా ఉప్పుగా ఉంటుంది, ఇది స్వీట్గా ఉంటుంది. చూడండి ఎంత చక్కగా పిల్లలకు స్నాక్ గాను అలానే లంచ్ బాక్స్లో కానివ్వండి పెట్టివ్వండి, చాలా అంటే చాలా బాగుంటాయండి. రుచి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. నేను చూపించిన విధంగా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఈ కొత్త రకమైన పూర్ణం burelu అంటారు కదండి, burelu అండి ఇవి bred burelu చాలా రుచిగా ఉంటాయండి. పైన క్రిస్పీగా, లోపల చాలా స్మూత్గా, చాలా స్వీట్గా, చాలా చాలా బాగుంటాయి. మీరు కూడా ఇలా ఇంట్లో ఒకసారి ట్రై చేసి మీ పిల్లలకి పెట్టి చూడండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ స్వీట్ అయిన రెసిపీ బ్రెడ్తో చేసిన burelu మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.